Friends, welcome to our channel Maata Muchata. Young beauty Lavanya Tripathi mega hero Varun Tej ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి వరుణ్ తేజ్ వరుస సినిమాల్లో నటిస్తూ దూసుకెళ్తున్నాడు. కానీ లావణ్య త్రిపాఠి మాత్రం సినిమాలకు కాస్త దూరంగా ఉంటుంది. పెళ్ళైన తర్వాత మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ తర్వాత ఏ ప్రాజెక్ట్ ఒప్పుకోకుండా వరుణ్ తేజ్తో వెకేషన్స్కి వెళ్తూ బాగా ఎంజాయ్ చేస్తుంది. అందుకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను సైతం సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులకు దగ్గరగా ఉంటుంది. ఇదిలా ఉంటే తాజాగా వరుణ్ తేజ్ లావణ్య ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా నెట్టింట ఓ వార్త వైరల్ అవుతుంది. ఈ కొత్త జంట ఓ కొత్త ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేయబోతున్నట్లుగా సమాచారం. వీరిద్దరు అనుకుని కొనిదెల పేరుతో బ్యానర్ ప్రారంభించబోతుండడం గమనార్హం. అయితే మెగా ఫ్యామిలీలో ఇప్పటికే కొనిదెల బ్యానర్ ఉంది. అలాగే నాగబాబు కూతురు నిహారిక రీసెంట్గా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ అనే ప్రొడక్షన్ హౌస్ని ప్రారంభించింది. ఇక ఇప్పుడు వరుణ్ తేజ్ లావణ్య కలిసి కొనిదెల బ్యానర్ మొదలు పెట్టడం నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ విషయం తెలిసిన మెగా హేటర్స్ ఒకే ఫ్యామిలీలో రెండు బ్యానర్లు ఎందుకు పెడుతున్నారు అంటూ వారిపై మండిపడుతున్నారు. ఇక మెగా ఫ్యామిలీకి దూరంగా ఉండి సినిమాలు తెరకెక్కిస్తారా లేక ఏదైనా కారణం ఉందా అని పలు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక మరికొందరు మాత్రం భార్యాభర్తలు మంచి నిర్ణయమే తీసుకున్నారని వారికి సపోర్ట్గా నిలుస్తున్నారు. వరుణ్ లావణ్య నిర్ణయం వల్ల మొత్తానికి మెగా ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నట్లుగా నెట్టింట వార్తలు జోరందుకున్నాయి. కానీ దీనిపై ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. అయితే ఈ వార్తలన్నిటికీ మెగా ఫ్యాన్స్ కొట్టిపారేస్తూ వాటిలో నిజం లేదని అంటున్నారు. ఇక మరికొందరైతే వీరు తీసుకున్న నిర్ణయం చాలా బాగుందంటూ పొగిడేస్తున్నారు. మరి గొడవల వల్ల వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి ఈ నిర్ణయం తీసుకున్నారా లేక మరేదైనా కారణం ఉందా అనేది తెలియాల్సి ఉంది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.